Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు పెసరపప్పుతో ఇలా మురుకులు కనుక చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే మురుకుల్లా కాకుండా ఇలా డిఫరెంట్గా మురుకులు ట్రై చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాకుండా అస్సలు నూనె పీల్చకుండా చాలా టేస్టీగా వస్తాయండి. మరి ఈ పెసరపప్పు మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పుని కొంచెం వాటర్ వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. పెసరపప్పులో ఏమైనా ఇసుక ఉంటుంది కాబట్టి 2 సార్లు క్లీన్ చేసిన తర్వాత ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసి నేను ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసుకున్నానండి. తర్వాత ఇలాగా ఆలు స్మాషర్ ఉంటుంది కదా, దాంతో మెత్తగా ఎక్కడ కూడా ఒక చిన్న బద్ద అనేది లేకుండా మనం ఈ విధంగా మెత్తగా చేసేసుకోవాలండి. లేదు అనుకుంటే మీరు మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని మెత్తటి పిండి జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడిని పెట్టుకుంటున్నాను. పిండి జల్లెడ పెట్టుకొని ఇప్పుడు అందులో మనం ఒక 3 కప్పులైతే శనగపిండి వేసుకోవాలండి. మనం ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల శనగపిండిని వేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు అయితే బియ్యపిండి వేసుకున్నామండి. మీకు అర్థమైంది కదా, 3 కప్పుల శనగపిండి, 1 కప్పు బియ్యపిండి వేసుకొని దీన్ని మెత్తగా జల్లెడలో అయితే జల్లించేసుకోవాలండి. జల్లించుకోలేనట్టయితే చక్రాల గిద్దలో మనం జంతికలు తిప్పుకున్నప్పుడు మనకి అవి సరిగ్గా రావండి. ఇప్పుడు నేను వాముని డైరెక్ట్గా కాకుండా ఇలా పౌడర్లా అయితే వేసుకుంటున్నానండి. వాము పౌడర్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని మనం ఇందాక కుక్కర్లో ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పెసరపప్పు ఉంటుంది కదా, ఆ పెసరపప్పు మొత్తాన్ని వేసేసుకొని చేయి పెట్టి కాకుండా కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి టేస్ట్కి తగ్గట్టుగా. అంతే, ఇంక ఇందులో కారం ఏమీ యాడ్ చేయకూడదండి. మనకి వాములో వేసుకున్న ఘాటే సరిపోతుంది. ఇప్పుడు చేయి పెట్టకుండా ఈ విధంగా మొత్తం పిండినంతా కూడా కలిపేసుకోవాలండి గరిటెతో. గరిటెతో కలుపుకొని ఇంకొకసారి మనం చేతితో అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు చేయి కాలిపోతుంది, మళ్ళీ గరిటె పెట్టి కలుపుకుంటున్నానండి మెత్తగాను. చూడండి, ఈ విధంగా ఎక్కడా కూడా బద్ద అనేది లేకుండా ఈ మైదా, ఈ శనగపిండి, ఇంకా బియ్యపిండి, పెసరపప్పు ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ చేతితో ఒక్కసారి బాగా నలుపుకొని సరిపడినన్ని వాటర్ పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి.
మొత్తం అంతా పిండి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం కలుపుకున్నట్టయితే మీకు పిండి కలుపుకోవటం అనేది ఈజీ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను ఇంకొక ముద్దలో కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కూడా మెత్తగా అయితే కలిపేసుకున్నానండి. మనకి సాఫ్ట్గా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు పిండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. ఇవి రెగ్యులర్గా చేసుకునే మురుకుల్లా ఉండవండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు మీరు ఎటువంటి చక్రాలు వేసుకోవాలనుకుంటున్నారో అలాంటి చక్రాల గిద్దెనైతే పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ప్లేట్ వేయబోయి ఇంకొక ప్లేట్ వేసేసుకున్నాను, తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకున్నానండి. ఇప్పుడు దానికి ఆయిల్ వేసి ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్ద ఉంటుంది కదా, దాన్ని కొంచెం కొంచెం తీసుకొని ఇలా మన జంతికల చక్రంలో పట్టే విధంగా పొడవుగా అయితే చేసుకుంటున్నానండి. ఈ చక్రాల గిద్ద అయితే చాలా బాగుందండి. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే ఈ చక్రాల గిద్దని చక్కగా కొనుక్కోవచ్చు. బాగా వస్తున్నాయండి జంతికలు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇలా నిండుగా అయితే పిండిని పెట్టేసుకొని ఈ పిండి మీద మూత పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఈ చక్రాల గిద్దని క్లోజ్ చేసుకుంటున్నాను. క్లోజ్ చేసేసుకొని స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక పేపర్ వేసుకొని మనం ఇందాక జంతికల చక్రంలో చిన్నవి వేసాను కదండి, ఇప్పుడు ఇలా ఫ్లవర్ షేప్ ఉన్నది వేసేసుకున్నాను. ఇప్పుడు దాంతో మనం జంతికలను అయితే చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. చూడండి, మంచి షేప్ వచ్చే విధంగా నేను ఎలా తిప్పుకుంటున్నానో గరిటె మీద తిప్పుకొని ఈ కవర్లో అయితే వేసుకుంటున్నానండి ఆయిల్ మరిగేలోపు. చూడండి, ఇప్పుడు దాన్ని ఆ కవర్ మీద వేసుకొని మళ్ళీ ఇదే విధంగా ఇక్కడ ఇంకొకటి వేసేసుకుంటున్నాను నేను. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. ఈ జంతికల చక్రం అయితే చాలా బాగా వస్తుందండి. జంతికల గిద్ద మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే ఇది చక్కగా కొనుక్కోవచ్చు. చూడండి, మీకు పెద్దగా కావాలనుకుంటే ఇంకా పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా వేసుకోవచ్చండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న జంతికల్ని ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్ కూడా తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా నేను పక్కన ఇంకా కొంచెం జంతికలు అయితే వేసేసుకున్నానండి. చూడండి, ఇవి మంచి కలర్ అయితే వస్తున్నాయి కదా, ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే విధంగా మిగతా పిండిని కూడా జంతికల్లో అయితే వేసేసుకున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే మురుకులు బోర్ కట్టినప్పుడు ఇలా డిఫరెంట్గా ఒకసారి పెసరపప్పుతో చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, డిఫరెంట్గా కూడా ఉన్నాయి కదండి. మరి ఈ పెసరపప్పుతో చేసిన ఈ మురుకులు మీకు ఎలా అనిపించినాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel friend.